వేలు ఇచ్చుకోవాలని చెప్పి చూశారు. అట్టి ప్రయత్నం కూడా విఫలమైపోయి లాస్ట్కి మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి? ఏడు వందల ఓట్లు లోపలే వచ్చినాయి. అంటే కనీస డిపాజిట్ కూడా మీకు దక్కలేదు. నువ్వు కూడా ఈరోజు నిన్న వచ్చి మాటలు మాట్లాడుతున్నావు అంటే నీకు నిజంగా అంటే ఖచ్చితంగా ఆస్కార్ అవార్డుకి రాయమని నేను మీ నాయకులకే చెప్తాను. మాకు ఎట్లయినా కానీ మా Adoni vice chairman, municipal vice chairman గారికి ఆస్కార్ అవార్డు ఎట్లయినా కానీ ఇవ్వాలయ్యా, ఇవ్వండి అని నేనే మీ నాయకుడికి చెప్తాను. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమిటంటే, నిన్న ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్ గారు నరసింహులు గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే మేము ఆనందంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో ఏం ఆ మాటలకి వెనక్కి తీసుకునే అంత తలమాసిన మాటలు అంటూ అందులో ఏమీ లేదు. ఇంకొకటి ముఖ్యంగా నరసింహన్న గారు, జెడ్పీ ఎన్నికలు కాదండి, మీరు నిన్న ఏదైతే మాట్లాడినారో పిన్ టు పిన్ నేను కూడా పాయింట్స్ రాసుకొని వాటిని మాత్రమే మీరు మాట్లాడిన వీడియోలో ఏదైతే మాట్లాడినారో దానికి తగ్గట్టుగానే పాయింట్స్ నేను రాసుకున్నది. ఇది నాకు జగన్మోహన్ రెడ్డి లాగా వేరే ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చూసి కూడా నాకు చదివేదానికి సరిగ్గా రాదు అనుకునేంత దీనాతి దీన స్థితిలో అయితే మాత్రం నేను ఏమాత్రం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి నరసింహులు గారు. ఇంకొకటి, జెడ్పీటీసీ ఎన్నికలలో పులివెందులలో గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారా? మీకు అవగాహన ఉందా? ఏం అవగాహన లేక మాట్లాడినారా? ముప్పై ఏళ్లలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని పులివెందులలో అవలంబిస్తే తప్పు రాదు. కాకపోతే ఇక్కడ ఆదోనిలో సంబరాలు చేసుకున్నందుకు లేదా మాకు సంతోషమే, మేము ఒక చిన్న మాట మాట్లాడే లోపలే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకొని మన నరసింహన్న గారు వచ్చినారు. ఆయన ఆదోనిలో నలభై రెండు వార్డులకు గాను వైస్ చైర్మన్గా ఉన్నారు. వైస్ చైర్మన్గా ఆయనని ఎందుకు పెట్టారా అన్నంత దిగజారిపోయినారు నిన్నటి ప్రెస్ మీట్తోనే. గత ఐదు సంవత్సరాలలో ఎక్కడ కన్ కనపడిందండి అభివృద్ధి? ఎక్కడ కనపడిందో చెప్పండి. పలానా వార్డులో పలానా పనులు అన్నీ మేము చేసి కంప్లీట్ చేసాము అన్నది ఏమైనా ఉందా? రోడ్డు విస్తరణ చేస్తామని చెప్పినారు గత ఎన్నికల్లో, చేశారు ఆదోనిలోన? చేయలేదు. విద్య వైద్యం ఏమైనా ఇచ్చారా? లేదు. ఇంకొకటి ఏంటంటే ఆదోనిలో యువతి యువకులకి మీరు ఎంతవరకు కూడా ఉపాధి కల్పించగలిగినారు? ఇంకొకటి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దాన్ని రెన్యువల్ చేయాల్సిన కనీస ఇంగిత జ్ఞానం కానీ పరిగి విషయ పరిజ్ఞానం కానీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఉండింటే వాలంటరీ వ్యవస్థలో ఉన్నటువంటి యువతి యువకులకి కూడా పని కల్పించుకోకుండా వాళ్ళని విస్మరించింది కూడా ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. వాళ్ళని రెన్యువల్ చేసి ఉండింటే ఇప్పుడు పదివేల జీతంతో పనిచేస్తా ఉండ్రి.
మీలాగా మీకోసమో మీ పార్టీ కోసమో కాకోకుండా ప్రభుత్వానికి ప్రజలకి పనిచేస్తూ ఉంటారు. అట్టి వ్యవస్థని కూడా నామరూపాలు లేకోకుండా చేసిన ఘన చరిత్ర ఏమైనా ఉందంటే తాడేపల్లి పిల్లికే ఉంది. నరసింహులు గారు, ఇది కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. ఇంకొకటి, ఓటు హక్కు గురించి మీరు మాట్లాడడము హాస్యాస్పదంగా ఉంది. ఓటు హక్కు వినియోగించుకునేటట్లుగా చేయాల్సిన బాధ్యత మీ వైఎస్ఆర్సీపీ నాయకులకి కానీ, అంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడైనటువంటి why YS Reddy గారు కానీ ఉండిందా? ముప్పై సంవత్సరాలలో ఓటు హక్కే వినివి వినియోగించుకోలేదని చెప్పేసి ప్రజలు మీరు ఈవీఎం పెడితేనేమో ఈవీఎం ట్యాపింగ్ ట్యాపింగ్ అని మొత్తుకుంటారు. ఆడ బ్యాలెట్ బాక్స్లో కూడా చీటీలలో రాసి పెట్టినారు, దండాలను కూడా పెట్టినారు, అది కూడా మీరు మర్చిపోయినట్లు ఉన్నారు. ఏమి జగన్మోహన్ రెడ్డిది చరిత్ర గురించి తెలుసుకోండి అన్నారు. ఏ చరిత్ర తెలుసుకున్నా ఏమున్నది గర్వకారణం? అందులో ఏదో ఒకటి తెలుసుకోవడానికి విషయ పరిజ్ఞానం ఏదో ఒకటి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఏమున్నది? నేరపూరితమైన చరిత్రనే ఉన్నది. ఏమి తండ్రి చనిపోయినప్పుడు ఆయన ఎక్కడున్నాడు? సంతకాల సేకరణలో ఉన్నారు. ఆయనకి యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు, అంటే ఫ్లైట్ యాక్సిడెంట్ అయినప్పుడు కూలిపోయినప్పుడు ఆయన ఎక్కడున్నారండి? ఆయన పార్థివ దేహ దేహము ముక్కలు ముక్కలు అయితే తునా తునకలు అయిపోతే ఎవరి శరీర భాగాలు ఎవరివని తెలుసుకోవడానికి కూడా కొన్ని గంటల సమయం పడింది. రెండు నుంచి మూడు రోజులు బీభత్సమైన వాన ఏమి అడవిలో చిక్కుకొని అది పడిపోయింది. ఏమి ఆ అప్పుడు కూడా స్వచ్ఛమైన రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్స్ అంటే అభిమానులు నా కార్యకర్తలు గుండెపోటుతో చనిపోయినారు. వాళ్ళని మీ వాళ్ళు చనిపోయినారు కానీ వాళ్ళకు బాధ ఉన్నది, కానీ నా సొంత తండ్రి నా నాన్న చనిపోయినారన్న బాధ లేకోకుండా ప్యాలెస్లోనో లేకపోతే ఆఫీస్లలోనో ఎక్కడ సంతకాల సేకరణ చేసుకుంటూ కూర్చున్నారన్నది మీ నాయకుడికి మీరే పోయి అడగండి. ఇది కూడా నేను మీకు గుర్తు చేస్తున్నాను. ప్రజారాజ్యం లేదంటే ప్రజాక్షేత్రము లేదంటే ప్రజల ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం లేకపోతే ఏకఛత్రపతి రాజ్యం అని మీరు అనుకుంటున్నారు కదా. మీ రాజ్యాంగంలోన అంటే రాసిన రాజ్యాంగం కాకోకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని సృష్టించుకొని దాన్నే అమలు పరుస్తున్నటువంటి అతనికి పదకొండు సీట్లు ప్రజలు ఎందుకు ఇచ్చారు? మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఇంతకు ముందు కానీ ఇక మీదటగా కానీ ఏ ప్రభుత్వ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చెయ్యలేకునేటివన్నీ కూడా చేసేసారు. ఇప్పుడు కూడా మీరు ముందుకు వచ్చేసి మా నాయకుడు మా నాయకుడు మీ నాయకుడు నేరపూరితమైన అతను తెలుసుకోండి. పాదయాత్ర చేసినప్పుడు కూడా దాదాపుగా స్వాలబ్ధి కోసం చేశాడు కానీ ప్రజల కోసం అయితే ఏం కాలేదు. ఇంకొకటి, రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి చనిపోయినాడు, ఆయన బ్రతికి లేరు. రాజశేఖర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నారని మీరు చెప్తున్నారు. మీ చరిత్ర తెలుసుకోండి ఈ విషయంలోన. ప్రత్యేకంగా ఈ విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో బ్రతికి ఉన్నాడా? మళ్ళీ అంతకుముందు రెండు వేల పదకొండా లేకపోతే ఏ సంవత్సరంలోనే మీరు కాంగ్రెస్ పార్టీ నుండి విడిపోయి నేను సొంతంగా పార్టీ పెడతానని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వేరే ఎవరిదో ఉంటే, వేరే ఎవరిదో రిజిస్టర్ అయితే ఆ పార్టీని మీరు లాక్కొని, అంటే మీ నాయకుడు లాక్కొని అది నా తండ్రి పేరు మీద నేను పెడుతున్నాను అని చెప్పేసి కుయుక్తి పండి మీరు పార్టీ పెట్టుకున్నారు. మీ సొంతంగా కూడా కానే కాదు, ఎలక్షన్ కమిషనర్కి కూడా ఈ విషయంలో లిఖితపూర్వకంగా మార్గాన్ని మార్గాలు తెప్పించుకొని మీరు మాట్లాడితే దశ దిశ వాళ్ళే తెలియజేస్తారు. విషయ పరిజ్ఞానం కూడా వాళ్ళు మీకు తెలియజేస్తారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఏ ప్రజారాజ్యం పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం సంబంధం ఉంది నరసింహులు గారు? ఏమైనా సంబంధం ఉందా? ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడు ఉండింది? వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ఏర్పడింది? ఎవరు పార్టీని లాక్కొని ఎవరు ఏర్పరచుకొని రాజ్యం ఏలారు ఐదు సంవత్సరాలు? అంటే మీరు మాట్లాడితే ప్రజా ప్రజలు రాసినటువంటి రాజ్యాంగము అది మేము నీతి నిజాయితీతో మా మా నాయకులను గెలుపొందిన సందర్భంలో మేము ఏమైనా మాట్లాడితే మాత్రము అది రాజ్యాంగం కాదా? అంటే మీరు మాట్లాడితే నీతి, మేము మాట్లాడితే అవినీతి. ఇది ఎప్పటి నుండి మొదలైంది నరసింహులు గారు? అందులోని మీరు ఆదోని మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా ఉన్నారు. ఒక ప్రెస్ మీట్ పెట్టే ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టే ముందు మీకు విషయ పరిజ్ఞానం ఉంటేనే పెట్టండి, లేకపోతే అస్సలు పెట్టద్దండి. ఏమి ఉత్తుత్తు నారాయణ లాగా ఉత్తుత్తు పదాలు వాడినారనుకోండి, మీ పదాలను మేము వెనక్కి తిరిగి ఖచ్చితంగా పంపే తీరుతాము. మీ అడ్రస్ తెలిపినా కూడా మీ అడ్రస్కి మీకు ఆ పదాలను పంపిస్తాము. కొంచెం ఇంకొకసారి అక్క వచ్చింది తమ్ముడు వచ్చింది అనే పదం కాకోకుండా మీరు ఎవరైనా ఏదైనా ప్రెస్ మీట్ ముందు మహిళలు కానీ పురుషులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా ఏ పార్టీకి సంబంధికులైనా కానీ ప్రెస్ మీట్లు పెట్టినారనుకోండి, ఒకటికి పదిసార్లు వినండి, చూడండి, అర్థం చేసుకోండి, అవగాహన మీరు తెచ్చుకోండి. ఆ తర్వాత మీరు ఏం మాట్లాడాలనుకున్నారో స్పష్టంగా మాట్లాడండి. ఏమి ఎవరో మా జగన్మోహన్ రెడ్డి అంటే మా ఇంతకు ముందు మేము ఓట్లు వేయించి గెలిపించుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పేసి ప్రజలు గెలిపించుకున్నారు. నేనైతే ఓటు ఏం వేయలేదు కాబట్టి నిర్దాక్షిణ్యంగా చెప్పగలుగుతాను, నేను టీడీపీ కార్యకర్తనే. నేను ఎక్కడే కానీ నాయకురాలనే నేను అసలు చెప్పనే లేదండి. నా నరసింహులు గారు, మీరెందుకు నాయకురాలని చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. ఇది కూడా మీరు వివరణ ఇవ్వాల్సిందే. మీ మీరు నిన్న మాట్లాడిన పేపర్లలో కొన్ని పాయింట్సే నేను రాసుకున్నాను, అది మాత్రమే నేను మీకు వివరించి చెప్పాలని అనుకుంటున్నాను.
ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే ఆ గుండెపోటుతో చనిపోయిన వ్యక్తులకి పాదయాత్ర చేస్తూ ఓదారుస్తూ ఆ కుటుంబాలకి లక్ష లక్ష ఇచ్చారు. ఎవరి సొత్తు అండి ఇచ్చింది? సొంతంగా సంపాదించిన స డబ్బుల, కష్టపడిన కష్టార్జితం అదేమైనా అక్రమంగా సంపా సంపాదించుకున్న డబ్బే కదా నువ్వు పంచిండేది. ప్రతి ఒక్క ఊరిలో, పల్లెల్లో, పట్టణాల్లో కూడా మీ నాన్నగారి విగ్రహం పెట్టారు. విగ్రహం పెట్టి సానుభూ సానుభూతి పొందారు తప్ప మీరు సొంతంగా ఎదిగిందంటూ ఏమీ కూడా లేదు. గుండు సున్నా. అందుకే మీకు ప్రజలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మీరే ఏదైతే ప్రవర్తించిన తీరు, పరిపాలించిన తీరు మిమ్మల్ని విసుక్కొని బేజారి మీకు పదకొండు సీట్లు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఇరవై ఒక్క సీట్లు పదకొండు సీట్లు ఇచ్చినారు. తర్వాత నాలుగు ఎంపీ సీట్లు ఇచ్చినారు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చిన ముఖమేనా అది? ఏమంటున్నారు ఈ మధ్యకాలంలోనూ ప్రతిపక్ష హోదా ఉన్నతను అన్నాడు. ప్రతిపక్ష హోదాకి ఎన్ని సీట్లు ఉండాలి, ఎంత ఓట్ బ్యాంకింగ్ ఉండాలి, కనీస అవగాహన ఉందా? లేనే లేదు. దేవుడి స్క్రిప్ట్ అని మా చంద్ర చంద్రబాబు నాయుడు గారని వెక్కిరించారు కదా వెక్కిరించారు కదా సేమ్ దేవుడి స్క్రిప్ట్ పదకొండే ఇచ్చేశారు. పులివెందులలో నామినేషన్లో పడింది కూడా పదకొండే, గెలిచింది కూడా మా వాళ్ళే ఇద్దరు గెలిచినారు. అది కూడా మెజారిటీతోనే గెలిచినారు. ఇంకొక విషయం ఏమన్నా ఆరు లక్షల ఓట్లు అంట. పులివెందులలో ఆరు లక్షల ఓట్లు ఎక్కడున్నాయి చెప్పండి? అప్పట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆరు లక్షల ఓట్లు ఉన్నాయా, లేకపోతే గత సంవత్సరాల నుంచి ఆరు లక్షల ఓట్లు ఉన్నాయా? ఇప్పుడు మాత్రమే ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఓట్లు అని మీరు ఎక్కడి నుండి చెప్తున్నారు? అంటే మీకు అక్కడ ప్రజలు ఎంతమంది ఉన్నారు, అంత అందులో మహిళా ఓటర్లు ఎంతమంది, పురుష ఓట్లు ఎంతమంది అనేది కూడా మీకు తెలియదు. ఇంకొకటి, కడపలోనే నీళ్లు సరిగా లేదు. కడప ఎవరు కొట్టారు? శివంగి రెడ్డమ్మ కొట్టింది కడపలోన. Why not కుప్పేమన్నారు, why not పులివెందులని మేమన్నాము, నిరూపించారు. మేము కాదు, నిరూపించాల్సిన అవసరం లేదు. ఏమి ఓటుకు నోటుకి పదివేలు ఇచ్చుకోవాలని చెప్పి చూశారు. అట్టి ప్రయత్నం కూడా విఫలమైపోయి లాస్ట్కి మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి? ఏడు వందల ఓట్లు లోపలే వచ్చినాయి. అంటే కనీస డిపాజిట్ కూడా మీకు దక్కలేదు. నువ్వు కూడా ఈరోజు నిన్న వచ్చి మాటలు మాట్లాడుతున్నావు అంటే నీకు నిజంగా అంటే ఖచ్చితంగా ఆస్కార్ అవార్డుకి రాయమని నేను మీ నాయకులకే చెప్తాను. మాకు ఎట్లయినా కానీ మా Adoni vice chairman, municipal vice chairman గారికి ఆస్కార్ అవార్డు ఎట్లయినా కానీ ఇవ్వాలయ్యా, ఇవ్వండి అని నేనే మీ నాయకుడికి చెప్తాను.